Welcome to I news channel. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు నగరంలోని ఓల్డ్ సిటీలో ఉన్న కీర్తి హై స్కూల్ గోడ కూలిపోవడంతో యూకేజీ చదువుతున్న విద్యార్థి మృతి చెందడం, మరికొందరు విద్యార్థులు గాయపడటం మాకు అత్యంత హృదయవిదారక సంఘటనగా అనిపిస్తోంది. విద్యాశాఖ అధికారుల, పాఠశాల యాజమాన్యం నిర్లక్ష్యం కారణంగా ఒక అమాయక విద్యార్థి ప్రాణం కోల్పోవడం సమాజానికే తీవ్ర విచారాన్ని కలిగించిందన్నారు. ఈ ఘటనపై విద్యార్థి సంఘాలు పాఠశాల ముందు ఆందోళన నిర్వహించాయి. ఆందోళనలో బీసీ స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఆనంద్ బాబు, రాయలసీమ విద్యార్థి సంఘాల జేఏసీ చైర్మన్ కోనేటి వెంకటేశ్వర్లు, పీడీఎస్యూ జిల్లా అధ్యక్షుడు రమణ కుమార్, ఆర్ఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి మహేష్ మరియు విద్యార్థి నాయకులు పాల్గొన్నారు.
కర్నూలు నగరంలోని వన్ టౌన్ ప్రాంతంలో కీర్తి స్కూళ్ళలో యూకేజీ చదువుతున్నటువంటి విద్యార్థి పాఠశాల ప్రాంగణంలో నుండి గోడ కూలి విద్యార్థి చనిపోవడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. అనేక సందర్భాలలో విద్యార్థి సంఘాలుగా మేము జిల్లా మండల విద్యాశాఖ అధికారుల దృష్టికి పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలల యొక్క కాసుల కకృతి పడి ఈరోజు అక్కడ ఏదైతే ఫెసిలిటీస్ లేకుండా నిర్వహిస్తున్నటువంటి విషయాన్ని వారి దృష్టికి తీయడం జరిగింది. నెల రోజుల క్రితం ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలతో జిల్లా విద్యాశాఖ అధికారులు జరిపినటువంటి సమావేశంలో కూడా మేము ప్రైవేట్ పాఠశాలల మౌలిక వసతులు, అనుమతుల పైన మేము నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ కార్యక్రమంలో ఆ మీటింగ్ కూడా అడ్డుకోవడం జరిగింది. ఆ సందర్భంగా విద్యాశాఖ మండల స్థాయి అధికారులకు మేము హెచ్చరించడం జరిగింది. కర్నూలు కార్పొరేషన్ పరిధిలో 11 పాఠశాలలు అనుమతులు లేకుండానే నడుస్తా ఉన్నాయి. మీరు తప్పుడు పత్రాలతో అనుమతులు ఇచ్చిన స్కూల్ ఒక ఎత్తు అయితే అనుమతులు లేకుండానే 11 పాఠశాలలు నడుస్తా ఉన్నాయి. మండల స్థాయి విద్యాశాఖ అధికారులు నిద్రపోతున్నారని చెప్పేసి ఆ రోజు మేము అడగడం జరిగింది వారిని. వారు సమాధానం చెప్పకపోగా మాపై ఎదురుదాడికి రావడం జరిగింది. మరి ఈ సందర్భంగా మీడియా ద్వారా ఇప్పటికైనా జిల్లా స్థాయి అధికారులకు అలాగే రాష్ట్ర స్థాయి అధికారులకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఎలాంటి గ్రౌండ్ కానీ, ఫైర్ సేఫ్టీ నిబంధనలు కానీ, ఈరోజు పిల్లల రక్షణను గాలి కొదిలి కేవలం కాసుల కోసం మాత్రమే ఈరోజు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు ఈరోజు స్కూల్లో నిర్వహిస్తా ఉన్నారు. ఈరోజు మీరు అందరూ చూస్తా ఉన్నారు మీడియా మిత్రులు, ఒకసారి కరెంట్ పోల్ చూడండి, బిల్డింగ్ నిర్మాణం చూడండి, ఇంకా అసంపూర్తిగా బిల్డింగ్ లో మరమ్మతులు జరుగుతా ఉన్నా కూడా ఈరోజు పాఠశాల నిర్వహిస్తా ఉన్నారు. ఈరోజు మరమ్మతుల్లో ఉన్నటువంటి బిల్డింగ్ లో పాఠశాల తరగతులు నిర్వహించడము ఈరోజు ఎంతవరకు కరెక్ట్? మరి విద్యాశాఖ ఏం చేస్తా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా వారిని ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు దాదాపు 30 అడుగుల ఎత్తులో ఈరోజు పాఠశాల ఉంది. మరి ఎలాంటి ఫైర్ నిబంధనలు పాటించలేదు ఇక్కడ. మరి ఫైర్ నిబంధనలు పాటించకుంటే కనుక ఫైర్ సేఫ్టీ అధికారులు ఏం చేస్తా ఉన్నారు? వాళ్ళ కేవలం మామూలు మత్తుల్లో మునుగుతూ అందరూ ఈరోజు ప్రజల ప్రాణాలతో, విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతా ఉన్నారు. కనీసం 10 అడుగులు రోడ్డు లేనటువంటి ఈ ప్రాంతంలో పాఠశాలకు అనుమతి ఎలా వస్తుందని చెప్పేసి ఈ రోజు అధికారులను అడుగుతా ఉన్నాం. మీ కకృతితో ఈ రోజు విద్యార్థుల ప్రాణాలు చెలగాటమే కాకుండా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతా ఉన్నారు. ఎలాంటి వసతులు లేని, అవకాశం లేనటువంటి ఈ ప్రాంతంలో మీరు లంచాలకు అలవాటు పడి ఈ రోజు అనుమతులు ఇచ్చి ఈ రోజు విద్యార్థి ప్రాణాన్ని బలిగొన్నారు. మరి రాబోయే రోజుల్లో కనీసమైన మీరు ఇప్పటికైనా మేల్కొని ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా అనుమతులు లేని పాఠశాలలు, అలాగే ఫెసిలిటీస్ లేని, ఏదైతే వసతులు లేని.
కర్నూలు జిల్లా కేంద్రంలోని ఓల్డ్ టౌన్ కవాడి స్ట్రీట్ పరిధిలో ఉన్నటువంటి కీర్తి ఇంగ్లీష్ హై స్కూల్లో ఈరోజు ఉదయం యూకేజీ రాకీబ్ అనే విద్యార్థి పాఠశాల ప్రాంగణంలో ఉన్నటువంటి ఒక గోడ కూలి చనిపోయిన సంఘటన చోటు చేసుకుంది. దీన్ని విద్యార్థి సంఘాలుగా మేము ఖండిస్తా ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో విద్యార్థుల భవిష్యత్తుకి, వాళ్ళ ప్రాణాలకు రక్షణ ఉందా అనే ఒక ప్రశ్న తలెత్తుతా ఉంది. ఎందుకంటే ఈరోజు మనం ఇక్కడ ఉన్నటువంటి ఈ స్కూల్ పరిసరాలను, ప్రాంగణాన్ని, ఈ వీధులను ఒకసారి పరిశీలిస్తే అసలు ఇట్లాంటి ప్లేసుల్లో కూడా స్కూల్ పెట్టొచ్చా అనే ఒక సందేహం కలుగుతా ఉంది. ఇటువంటి పరిస్థితుల మధ్య స్కూల్కి పర్మిషన్ ఎట్లా ఇచ్చారు? అసలు పర్మిషన్ ఇవ్వడానికి గల కారణాలు ఏంటి? ఇంకో విషయం పరిశీలిస్తే ఈ ఇంత పెద్ద బిల్డింగ్ ఉన్నప్పటికీ కూడా ఈ స్కూల్కి రావడానికి ఏ వెహికల్కి రావడానికి కూడా అవకాశం లేదు. అదేవిధంగా జీవో నెంబర్ 1 ప్రకారం ఒక స్కూల్కి పర్మిషన్ ఇవ్వాలంటే ఆ స్కూల్కి యాక్సెస్ 2 ఎంట్రీస్ ఉండాలి. దీనికి మాత్రం ఒకటే దారి, వెళ్ళడానికి రావడానికి మాత్రమే ఉంది. ఇంకో విధంగా ఫైర్ సేఫ్టీకి సంబంధించిన నిబంధనలు కూడా ఈ స్కూల్ ఎక్కడ పాటించడం లేదనే విషయం మనకు తెలుస్తా ఉంది. అదేవిధంగా స్కూలు గోడలకి ఆనుకొని కరెంటు వైర్లు వెళ్తున్నటువంటి ఇక్కడ సన్నివేశాలను కూడా మనం చూడవచ్చు. ఇలాంటి అన్ని పరిస్థితుల మధ్య ఎట్లా మీకు పర్మిషన్ వచ్చిందని చెప్పి గతంలో మీడియా వాళ్ళు, విద్యార్థి సంఘాలు ఇదే పాఠశాల యాజమాన్యాన్ని ప్రశ్నించినప్పుడు మీకెందుకయ్యా, మేము పర్మిషన్ తెచ్చుకున్నాము, ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇచ్చాము అని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మేము మీడియా దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. అంటే డబ్బులు ఇచ్చి విద్యార్థుల జీవితాలను పణంగా పెట్టి ఫీజులు కట్టి విద్యార్థులను స్కూల్కి పంపించి ప్రాణాలకు రక్షణ లేనటువంటి వ్యవస్థలో మనం బతుకుతా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం ఇట్లాంటి స్కూళ్ళ మీద నిఘా పెట్టాలి. నిరంతరం విద్యాశాఖ అధికారులు, ఫైర్ సేఫ్టీ అధికారులు, ఆర్ఎన్బి వాళ్ళు, మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇలాంటి స్కూళ్ళని నిరంతరం విజిట్ చేయాలి. కర్నూలులో ఇట్లాంటి స్కూల్ అనేకం ఉన్నాయి. ఈ వన్ టౌన్ ఏరియాలో పరిశీలిస్తే కొన్ని 50 సంవత్సరాలకు పైబడినటువంటి బిల్డింగ్స్ ఎన్నో ఉన్నాయి. చాలా నిరంతరం ఇక్కడ పాఠశాలలు గోడలు కూలడం, షెడ్లు విరిగిపడడం, లేకపోతే ఏదో రకమైనటువంటి సంఘటనలు జరిగి విద్యార్థుల ప్రాణాలు పోతున్నటువంటి సంఘటనలు మనం నిరంతరం చూస్తా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వ యంత్రాంగం, అధికారులు వెంటనే స్పందించాలి. ఇట్లాంటి అన్ని స్కూళ్ళ మీద కూడా విచారణ జరిపి తక్షణం ఇట్లాంటి స్కూళ్ళ పర్మిషన్లు రద్దు చేయాలి. అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే విద్యార్థి చనిపోయారో వాళ్ళ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎక్స్గ్రేషియా చెల్లించడంతో పాటు సంబంధిత యాజమాన్యంపై క్రిమినల్ కేసులు కూడా పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి మేము విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.